హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి రైస్తోన స్పాంజి దోశలను ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. చాలా బాగుంటాయి, మెత్తగా స్పాంజిలా దూదిలా చాలా బాగుంటాయండి. అలాగే దీంట్లోకి పల్లి చట్నీని కూడా ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్గా ఈ వీడియోలో చూద్దామండి. ఈ విధంగా కనుక ఒక్కసారి చేసుకున్నట్లయితే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, చాలా బాగుంటాయి స్పాంజి దోశలు. ఇప్పుడు ఈ స్పాంజి దోశలను మనం ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని నేను ఇక్కడ ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. మీరు నార్మల్ బియ్యాన్ని అయినా సరే తీసుకోండి. ఇక్కడ ఈ రేషన్ బియ్యాన్ని నేను ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను. తీసుకొని దీన్ని ఒక 3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకుంటున్నానండి. దీన్ని ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ సరిపడినన్ని వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకుని దీన్ని మూత పెట్టుకొని ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఇది నానేలోపు ఇప్పుడు పల్లి చట్నీ ప్రిపరేషన్ కొరకు నేను పల్లీలను ఒక కప్పు ముందే వేయించి పెట్టుకున్నాను. దాన్ని ఒక కప్పు వరకు మిక్సీ జారులోకి వేసుకున్నాను. పావు కప్పు పుట్నాల పప్పును కూడా కొద్దిగా లైట్గా వేయించి వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకుని ఇందులోకి సరిపడినంత సాల్ట్ను వేసుకోండి. సాల్ట్ను వేసుకుని దీన్ని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కాస్త వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పేస్ట్లో మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని తాలింపు పెట్టుకుంటే సింపుల్గా టేస్టీగా పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. స్పాంజ్ దోశలకి పల్లీ చట్నీని చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా సింపుల్గా పల్లీ చట్నీని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్పాంజి దోశలకు పల్లీ చట్నీ రెడీ అయింది కదండి. దీన్ని పక్కకు పెట్టి ఇక్కడ మనకు రైస్ నానేయలేదు చూద్దామండి. చూడండి, 2 అవర్స్ పాటు రైస్ అనేది చక్కగా నానిపోయాయి. మీరు మార్నింగ్ లేచిన వెంటనే రైస్ నానబెడితే మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకునే లోపు బియ్యం అనేది చక్కగా నానిపోతాయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక కప్పు నేను రైస్ను వేస్తున్నానండి. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నానో అదే కప్పుతో నేను ఇక్కడ రైస్ను తీసుకొని ఆ కప్పు వాటర్ను కూడా పోసుకుంటున్నాను. పోసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఈ విధంగా ఉండాలి బ్యాటరు. తర్వాత ఇందులోకి ఈనో పౌడర్ అండి. మీరు ఈనో పౌడర్ ప్లేస్లో బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడాను వేసినా సరే దానిపైకి కొద్దిగా వాటర్ పోసుకుని అంత బాగా కలుపుకోవాలి. ఇక్కడ సాల్ట్ వేయడం స్కిప్ అయిపోయిందండి. మీరు ఇందులోకి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అనేది బ్యాటర్ అనేది కలిపెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్పాంజ్ దోశలు వేసుకోవడానికి బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పెన్నం పెట్టుకుని పెన్నం బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. వేసుకుంటే చూడండి మీకు బబుల్స్ అనేది చక్కగా వస్తాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి, స్పాంజ్లా ఉంటాయి స్పాంజ్ దోశలు అయితే. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా అయితే కాస్త కొత్తగా చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, చాలా బాగుంటాయి. చూడండి మెత్తగా స్పాంజిలా చాలా బాగున్నాయి. హోల్స్ అనేది ఎలా వచ్చాయో అంతేనండి. మిగతావన్నీ కూడా అదే విధంగా చేసుకోవాలండి. చేసుకొని ఇందులోకి పల్లి చట్నీని కూడా సింపుల్గా టేస్టీగా చేసి ఇంట్లో వాళ్ళకైతే పెట్టండి. మళ్ళీ మళ్ళీ కూడా ఇదే విధంగా చేయమంటారు. దూది లాంటి ఈ స్పాంజి దోశలను ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టండి. అంటే రవ్వతో కాకుండా, అటుకులు కలపకుండా, బియ్యంలో మినపప్పు కలపకుండా బియ్యంలో ఇలా రైస్ను కూడా వేసి స్పాంజి దోశలను అయితే చేసి చూడండి, చాలా బాగుంటాయండి. మనం మామూలుగా చేసుకునే స్పాంజి దోశ లాగే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మరి నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.